ఓటీటీ పుణ్యమాని ప్రేక్షకులు థియేటర్లకు రావడం మానేశారు. అరచేతిలో సెల్ ఫోన్ ఉండడంతో, సెల్ ఫోన్లలో అనేక ఓటీటీ యాప్లు అందుబాటులో ఉండడంతో కొత్తగా రిలీజ్ అయిన సినిమాలు వారంలోపే ఓటీటీలో రావడంతో సినిమా ప్రేక్షకులు సినిమా థియేటర్లకు క్రమంగా దూరమవుతున్నారు. ఈ నేపథ్యంలో పెద్ద మొత్తంలో కొనుగోలు చేసిన సినిమా థియేటర్ల యాజమాన్యాలు లబోదిబోమంటున్నాయి. వేలాది థియేటర్లు రాష్ట్ర వ్యాప్తంగా మూతపడే స్థితికి వచ్చాయి. సినిమా థియేటర్లు ప్రేక్షకులు లేక ఖాళీ కుర్చీలు కనిపిస్తున్నాయి. ఇందుకు కారణం ఓటీటీ. ఓటీటీ ద్వారా చిన్న పెద్ద చిత్రాలు విడుదలైన వారంలోపే ప్రేక్షకులు ముందుకు రావడంతో లక్షలు పెట్టి కొనుగోలు చేసిన ఎగ్జిబిటర్లు తీవ్రంగా నష్టపోతున్నారు. పెద్ద పెద్ద హీరోలు సంవత్సరానికో రెండు సంవత్సరాలకో చిత్రాలు తీయడం వల్ల చిన్న హీరోల చిత్రాలు కూడా ఓటీటీలో రావడంతో అటు పెద్ద హీరోల చిత్రాలు లేక ఇటు చిన్న చిత్రాలు లేక రాబడి లేక థియేటర్లు మూతబడిపోతున్నాయని థియేటర్ల యాజమానులు తీవ్ర ఆవేదనకు లోనవుతున్నారు.
నాకు థియేటర్లు అంటే ఒక ప్యాషన్. ఫస్ట్ నుంచి, చిన్నప్పటి నుంచి. ఒంగోలులో థియేటర్లన్నీ రెనోవేట్ చేసింది నేనేను. అంతకుముందు చాలా అన్యాయంగా ఉండేవి థియేటర్లు. నాతో పాటు గోరంట్ల బాబుకు కూడా థియేటర్లు అంటే ప్యాషను. మేము చాలా ఖర్చు పెట్టేశాం థియేటర్లకి. అన్ని థియేటర్లని బ్రహ్మాండంగా చేయటానికి ఎంతో కష్టపడ్డాను. కోవిడ్ ముందు వరకు థియేటర్లన్నీ చాలా బాగుండేవి. కోవిడ్ తర్వాత కోవిడ్లో అందరూ ఓటీటీలకు అలవాటు అలవాటు పడ్డారు, వెబ్ సిరీస్ అని, సినిమాలని. అప్పటిదాకా థియేటర్లో చూసిన ఫీలింగు ఓటీటీలో థియేటర్లో ఉండవు. కానీ కానీ అలవాటు అయిపోయింది అదే ఇంట్లో ఉండేటప్పటికి, ఇంట్లో ఉండి చూసేటప్పటికి. కొ కొంతమంది ప్రొడ్యూసర్లు సురేష్ బాబు ఇట్లాంటి వాళ్ళు వాళ్ళ మనవాళ్ళది, వాళ్ళ వాళ్ళ అబ్బాయిది, రామానాయుడు ఫ్యామిలీ అసలు ఎన్నో సినిమాలు తీసి ఎంతో కష్టపడి ఎన్నో సినిమాలు చేశాడు. వీళ్ళంతా కొడుకులు వచ్చిన తర్వాత బాగా కమర్షియల్ అయిపోయి వాళ్ళు కూడా ఓటీటీకి రిలీజ్ చేయటం జరిగింది. అందరూ ఓటీటీలకు అలవాటు పడేటప్పటికి ఒక్కసారే కలెక్షన్స్ తగ్గిపోయినాయి మాకు. ఇప్పుడు ఈ రాజమౌళి బాహుబలి ఇవన్నీ తీసిన తర్వాత మాకు చాలా ఇబ్బంది జరుగుతుంది. రెండు మూడేళ్లకు ఒక సినిమా వస్తుంది హీరోలు. అంతకుముందు కృష్ణ, శోభన బాబు, రామారావు, నాగేశ్వరరావు గారు రోజు ఒక నెలకి, ఒక సంవత్సరానికి ఒక పది సినిమాలు, పదిహేను సినిమాలు చేసేవాళ్ళు. ఎప్పుడు థియేటరు నా వారానికి రెండు కొత్త సినిమాలు వచ్చాయి మాకు, కళకళలాడుతూ ఉండేవి.
సంక్రాంతి దసరాలకు మాత్రమే విడుదలవుతున్న చిత్రాలు కాస్తో కోసో ఆదాయాన్ని తెచ్చిపెడుతున్నాయని, కానీ ఇటీవల పెద్ద హీరోల చిత్రాలు తీయడంలో చాలా ఆలస్యం వహిస్తున్నారని తెలిపారు. ప్రతి ఒక్కరూ పాన్ ఇండియా చిత్రాలు తీయాలని ఏడాదికి ఏడాదికి వాయిదా వేస్తున్నారు. దీంతో రాష్ట్రంలో వేలాది థియేటర్లు మూతపడే స్థితికి వచ్చాయి. ఒంగోలులో దాదాపు అన్ని థియేటర్ల పరిస్థితి అలాగే ఉందని థియేటర్ల యజమానులు చెబుతున్నారు. ఆదాయం లేకపోవడంతో సినిమా థియేటర్లలో సిబ్బందికి మెయింటెనెన్స్కు చాలా ఇబ్బంది పడుతున్నామని చెప్పారు.
ఇలా అయితే ముందు ముందు థియేటర్లు అన్నీ మూసుకోవాల్సి వస్తుందని ప్రభుత్వాలు కూడా వీటిపై ప్రత్యేక దృష్టి సారించి సినిమా థియేటర్లకు రాయితీలు ప్రకటించాలని కోరుతున్నారు.
కానీ అన్ని ఫెసిలిటీస్ ఇచ్చినా థియేటర్కి రావట్లేదు. అందరూ కోఆపరేట్ చేస్తే కానీ మళ్ళీ నిలబడదు సినిమా పరిశ్రమ అనేది. నిర్మాతలు, థియేటర్ ఓనర్సు, థియేటర్ స్టాఫ్ అందరూ కోఆపరేట్ చేస్తేనే మళ్ళీ సినిమా పరిశ్రమ నిలబడిద్ది. హీరోలు కూడా ఒక్కో హీరో ఏది పాన్ ఇండియా అని, పాన్ ఇండియా అని అంటే అంతకుముందు ఎన్టీ రామారావు మూడు పాత్రలు వేసి అతనే దర్శకత్వం చేసి అతనే నిర్మించి నలభై మూడు రోజుల్లో దానవీర శూరకర్ణ తీశాడు. అలానే తీసుకోవచ్చు వీళ్ళు. రెండేళ్లకి మూడేళ్లకి ఒక హీరోని పెట్టి సినిమా తీసి వాళ్ళు ఓటీటీలకు అమ్ముకొని కమర్షియల్గా ఒక్కో హీరో యాభై కోట్లు అరవై కోట్లు తీసుకుంటూ మాలాంటి ఎగ్జిబిటర్లు అందరూ చాలా దెబ్బతిన్నారు. ఈ వారమే ఈ నెలలో ఒక మన జిల్లాలోనే ఒక యాభై థియేటర్లు మూతపడిపోయినాయి. ఒంగోలులో ఈ పదమూడు థియేటర్ల్లో కొన్ని షోలు ఆరు ఏడు థియేటర్లు షోలు పట్టలేదు. ఇదంతా అందరూ అందరూ సమైక్యంగా కూర్చొని మాట్లాడుకొని హీరోలు కూడా సంవత్సరానికి రెండు మూడు సినిమాలు చేసి ఓనర్స్ కానీ ఈ మనకున్న ప్యాషన్ అర్థం చేసుకొని అందరూ గవర్నమెంట్ కూడా కోఆపరేట్ చేయాలండి. గవర్నమెంట్ కూడా కరెంటు బిల్లులు మాకు కమర్షియల్గా తీసుకుంటున్నారు. అదే ఇండస్ట్రీకి తీసుకున్నట్టు మనకు కూడా తీసుకుంటే కొంతవరకు గవర్నమెంట్ కూడా సపోర్ట్ కావాలి. గవర్నమెంట్ సపోర్ట్ చేయాలి, థియేటర్ ఓనర్స్ సపోర్ట్ చేయాలి, హీరోలు సపోర్ట్ చేయాలి. అప్పుడే సినిమా పరిశ్రమ బాగుంటుంది. అప్పటిదాకా మా పరిస్థితి ఇంతే. అయినా మేము పోరాడుతున్నాం. ఎన్నాళ్ళని పోరాడగలం? ఎవరైనా ఎన్నాళ్ళని పోరాడగలుగుతాం? స్టేట్ వైడ్గా కొన్ని వందల థియేటర్లు మూతపడిపోయినాయి, సింగిల్ స్క్రీన్స్. అది వాళ్ళు ఎంత డబ్బు పెట్టుంటారు దాని మీద, దాని మీద వడ్డీలు రాకపోగా అసలు మామూలుగా చాలా చాలా ఇబ్బంది పడుతున్నారు అసలు. అందరూ అనుకొని ఎగ్జిబిటర్లు కానీ, ఎగ్జిబిటర్లు, ప్రొడ్యూసర్లు, హీరోలు, గవర్నమెంటు అందరూ అందరూ తలుచుకుంటే, అందరూ ఒక మంచి ఉద్దేశంతో మమ్మల్ని ముందుకు నడిపిస్తే మళ్ళీ పూర్వ వైభవం వస్తుందని నేను అనుకుంటున్నాను.